Welcome to TV3 news. జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద బీసీజేసీ ఆధ్వర్యంలో నిర్వహించిన బీసీల ధర్మ పోరాట దీక్ష ఉద్రిక్తత లేకుండా శాంతియుతంగా సాగింది. బీసీజేసీ జిల్లా చైర్మన్ దాసరి ఉషా మాట్లాడుతూ బీసీలందరం యుద్ధం ప్రకటించామని, విద్య, ఉద్యోగాలు, రాజకీయ రంగాల్లో 42% రిజర్వేషన్లు సాధించేందుకు పోరాటం ఆగదని స్పష్టం చేశారు. రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు ఈ దీక్ష నిర్వహిస్తున్నామని, ముందుగా బీసీ బంద్, మౌన దీక్షలు వంటి కార్యక్రమాలతో ప్రజల్లో అవగాహన కల్పించనున్నట్లు ఆమె తెలిపారు. తెలంగాణ రాష్ట్ర నిర్మాణం కోసం ఎంతటి ఉద్యమం చేశారో అదే తీరులో రిజర్వేషన్ల కోసం బీసీ వర్గాలు ఐక్యంగా పోరాడాల్సిన అవసరం ఉందని ఆమె తెలిపారు.
అందరూ కూడా బంద్ చేయడం జరిగింది. అదే విధంగా మొన్నటికి మొన్న మౌన దీక్షని చేసి చేపట్టి వందలాది మంది వచ్చి ప్రతి ప్రతి ఒక్కరు వాళ్ళ మద్దతును తెలియజేసుకోవడం జరిగింది. మరి నేడు ఈ ధర్మ దీక్ష చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే యుద్ధం ప్రకటించినాం. మరి బీసీల అందరం కూడా యుద్ధం ప్రకటించినాము అని అంటే ఈ రోజు మా దగ్గర కత్తులు, కఠోరాలు ఏదుంటే అది వాటితోటి యుద్ధం చేయడానికి సిద్ధమైనాం. మరి రానున్న రోజుల్లో ఇవన్నీ కూడా మరి ముందు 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 రోజులలో మరి పెద్ద యుద్ధం, పెద్ద పెద్ద కాన్ఫ్లిక్ట్, పెద్ద వార్ రాక ముందుకే ఆ అలజడి ఆపేసి ముందే 42% మీరు లోకల్ బాడీ ఎన్నికల్లో రిజర్వేషన్ ఇస్తేనే మరి అది ఆపగలుగుతారు. అది ఆపితేనే మన ప్రజలందరికీ కూడా వాళ్ళ మనసులో ఉండేటిది మీరు అందరు ముందుగానే తెలుసుకొని వచ్చేటటువంటి యుద్ధాన్ని ఆపితేనే మరి ఎలాంటి వెనుకబాటకి వెళ్ళం. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసుకోవాలి అని అంటే అసలు ఎంతమంది ప్రాణాలు కోల్పోయినాం. మరి నేడు అలాంటి ప్రాణాలు కోల్పోకుండా ఉండాలని అంటే మనకు కావాల్సింది రిజర్వేషన్. మరి మన తెలంగాణ రాష్ట్రానికి అసలు ఎంతమంది వాళ్ళ వాళ్ళ జీవితం మొత్తం కూడా త్యాగం చేసి ముందడుగు వేశారు. ఎంతో మంది యువకులకి చదువు దూరం అయిపోయింది, ఎంతో మంది మహిళలు వాళ్ళ ఫ్యామిలీకి దూరంగా ఉన్నారు, ఎంతో మంది పురుషులు మరి వాళ్ళు ఎక్కడెక్కడికో పోయి వాళ్ళ కుటుంబానికి దూరంగా ఉంటూ కూడా ఉద్యమం చేసిళ్ళు. మళ్ళా ఇలాంటిది మన తెలంగాణ ప్రజలకు తలపెట్టకండి అని చెప్పేసి మేమందరం కూడా కోరుకుంటూ మరి నేడు చేస్తున్నటువంటి దీక్షలు అన్ని కూడా ఇవన్నీ కూడా మీ అందరికీ మా మనసులో ఉన్నటువంటి మాటలు, మా గ్రామాలలో మా ఇళ్లలో ఉన్నటువంటి మాటలు మీ అందరికీ చేర్చడానికి తీసుకొని వచ్చాము. కాబట్టి వెంటనే మా అందరికీ కూడా 42% రిజర్వేషన్లు బీసీలకి లోకల్ బాడీ ఎన్నికల్లో కేటాయించాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేసుకుంటూ మరి ఇక్కడికి వచ్చి నేడు ఈ ధర్మ దీక్షలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా, నాతో పాటు పాల్గొన్నటువంటి మన వర్కింగ్ చైర్మన్ శంకరన్న గారికి.